భూభారతిని వృధా చేయవద్దని, దాని ద్వారా కాలయాపన లేకుండా సిరికొండ ఐదు వందల ముప్పై రెండు, గడ్కోల్ నూట ఒకటి, నూట రెండు, హుస్సేన్ నగర్ ఎనిమిది వందల ముప్పై ఆరు భూముల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు ఆర్. రమేష్ డిమాండ్ చేశారు. సిరికొండ రైతు వేదికలో రెవెన్యూ సదస్సు సందర్భంగా తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన పట్టాలు ఇప్పటికీ కబ్జాలోకి రాకపోవడం బాధాకరమన్నారు. అటవీ శాఖ, రెవెన్యూ శాఖల మధ్య తేడాల వల్ల పేదలు నష్టపోతున్నారని పేర్కొన్నారు. తక్షణ చర్యలు తీసుకుని లబ్ధిదారులకు భూములు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం ధరణిలో సర్వ తప్పులు ఉన్నాయని చెప్పి రైతులు భూబాధితులు బాధపడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో తీసుకున్నటువంటి అంశాన్ని ఈరోజు భూభారతిగా ధరణిని పేరు మార్పిడి చేసి భూభారతితో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి భూభారతి చట్టాన్ని తెచ్చి ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు తీసుకొని పరిష్కారం చేస్తామని అంటున్నారు. అటు కలెక్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, సంబంధిత ముఖ్యమంత్రి గారు కూడా కావచ్చు, ప్రధానంగా సిరికొండ మండలానికి సంబంధించిన ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు రెండు వందల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో పట్టాలు ఇచ్చినటువంటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందే తప్ప కబ్జాలు చూయించలే. కబ్జాలకు వెళ్దామంటే ఫారెస్ట్ వాళ్ళతో వేధింపులై చాలా కేసులు పెట్టుకొని ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, అయినా పరిష్కారం కాలే. ఆ పరిష్కారానికి అన్నిటికీ మూలం భూభారతి అని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ భూభారతితోనైనా ఈ ఐదు వందల ముప్పై రెండు గడుకోల్లో ఉన్నటువంటి వంద, వంద రెండు, అట్లాగే మైలారం, రామడుగు, హుస్సేన్ నగర్లో ఉన్నటువంటి ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో కానీ అధికారుల నిర్లక్ష్యం, ప్రైవేట్ల పెట్టుబడిదారులు, అట్లాగే పైరవికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెండు వందల ఎనభై ఐదు ఎకరాల భూమి మీద కన్నేసి భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని